హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just 25,000 service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు SRI KUBERA PROPERTIES. కింద ఉండి మనకు పైన అయితే రెంట్కి ఇచ్చుకోవడానికి, లేదంటే మనం పైన ఉండి కింద రెంట్కి ఇచ్చుకోవడానికి అయితే ఒక మంచి తక్కువ బడ్జెట్లో ఈరోజు అయితే ఎక్సలెంట్ ప్రాపర్టీ తీసుకొచ్చాను. మరి దీని డైమెన్షన్ విషయానికి వస్తే మాత్రం చాలా మంచి డైమెన్షను. చాలామంది అయితే రోడ్డుకు దగ్గరలో ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర అయితే చాలామంది అయితే అడిగారు. ఎల్బీ నగర్కు మెట్రో స్టేషన్కి అయితే ఇది ఎగ్జాక్ట్గా మనకు 7 కిలోమీటర్ డిస్టెన్స్లో తీసుకొచ్చాను ఈరోజు. గ్రౌండ్ వచ్చేసి మనకు 2 BHK ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK. Ground వచ్చేసి మనకు 5 years construction ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 5 years construction ఉంటుంది. అలాగే మనకు మెట్ల కింద కూడా ఒక వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఒకటి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. దీనికైతే municipal water, underground drainage, municipal water, underground drainage, bore కూడా అవైలబుల్లో ఉంది. బోర్ కూడా దీనికి అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసి మనం చూస్తుంది హాలు. ఎగ్జాక్ట్ దీని ఆపోజిట్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మనకు కిచెన్. కిచెన్ మనకు పక్కనే వాస్తు ప్రకారం అయితే పూజ గది అయితే ఇచ్చారు. వాస్తు ప్రకారం అయితే పూజ గది ఉంది. ఇంతకుముందు అయితే ఇందులో రెంటర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళైతే వేకెంట్ చేయడం వల్ల ఏంటంటే లైటింగ్ అనేది కొంచెం ప్రాబ్లం ఉంది. క్లియర్గా అయితే వీడియో రావట్లేదు. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో అలాగే హాల్ నుంచి మనకు లెఫ్ట్ వాస్తు ప్రకారం అయితే మనకు కిచెన్ ఇచ్చారు. దాని పక్కనే పూజ గది కూడా ఇచ్చారు. చాలామంది ఈస్ట్ ఫేస్ అవుతున్నారు కాబట్టి ఇది వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న మంచి ఎక్సలెంట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. కింద మనకు 5 years construction కాబట్టి కొంచెము మనం ఒకవేళ ఈ హౌస్ తీసుకోవాలనుకుంటే మాత్రం కొంచెం పెయింట్ వర్క్ చేయించుకుంటే చాలా బాగా సెట్ అవుతుందని చెప్పుకోవచ్చు. పైన ఎక్స్ట్రా మెటీరియల్ కానీ ఎక్స్ట్రా ఏదైనా సామాన్లు ఉంటే మాత్రం స్టోరేజ్ లాగా పైన అయితే మనకు పెట్టుకోవడానికి అయితే ఇచ్చారు. అలాగే గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం 2 BHK ఉంది. మనకు ఫస్ట్ ఫ్లోర్ మాత్రం 1 BHK ఉంది. అది కూడా మనకు జస్ట్ 2 years old, రీసెంట్గా అయితే కట్టారు పైన. మరి దీని బడ్జెట్ వచ్చేసి 70 lakhs అయితే చెప్తున్నారు ఓనరు, 70 లక్షలు.
ప్రైస్ అనేది ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ప్రైస్ కూడా మొన్నటి వరకు అయితే 70 ల్యాక్స్ చెప్పారు, ఇప్పుడైతే 68 ల్యాక్స్ మాత్రమే చెప్తున్నాడు, 68 లక్షలు. అది కూడా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, నెగోషియేషన్ చేస్తా అంటున్నాడు. మనం పైకి వెళ్ళి సింగిల్ బెడ్రూమ్ కూడా చూద్దాం మనం ఎలా ఉంది. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్ అయితే మనకు గ్రౌండ్ కూడా మామూలుగా ఓనర్ కన్స్ట్రక్షన్ కాబట్టి గ్రానైట్ అనేది కొంచెం కాస్ట్ ఉంటుంది గ్రానైట్ ఇది. సో గ్రానైట్ కూడా మనకు నీట్గా వర్క్ చేశారు. ఇది వచ్చేసి మనకు ఎంట్రన్స్లో ఇండియన్ టైప్ ఫుడ్ అయితే పెట్టారు. మెయిన్ డోర్ వచ్చేసి ఇది వచ్చేసి హాల్. మనకు హాల్లో కూడా టీవీ యూనిట్ అనేది, హాల్లో కూడా మనకు టీవీ యూనిట్ అనేది స్క్వేర్ వేయడం వల్ల ఏంటంటే టీవీ చూడడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ కూడా చాలామంది అడిగారు. సో వాళ్ళ కోసం అయితే ఈరోజు ఈస్ట్ ఫేస్ అయితే బాగా సెట్ అవుతుంది. పైన వచ్చేసి మనకు 2 years construction, fall ceiling కానీ కింద టైల్స్ కానీ అయితే నీట్గా వేశారు. మరి దీని డైమెన్షన్ విషయానికి వస్తే ఈ 25 x 36 అనేది చాలా రేర్గా ఉండే dimensions. 25 x 36, 100 square yard, east face, CC road కూడా అవైలబుల్ ఉంది ప్రాపర్టీకి. Underground drainage, bore, municipal water. Main road నుంచి అయితే జస్ట్ 300 మీటర్ నుంచి 500 మీటర్స్ ఉంటాయి. మెయిన్ రోడ్ నుంచి 300 మీటర్స్ నుంచి 500 మీటర్స్ ఉంటుంది. పైన మాత్రము ఓనర్స్ ఉండడానికి అయితే ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ ఒకటే ప్లాన్ చేశారు. ఇందులో అయితే మనకు అటాచ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు వెస్టర్న్. ఇది ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఏంటంటే మార్కెట్ అనేది కొంచెం స్లోగా ఉందని ఉద్దేశంతోనూ, లేదంటే కొంచెం మార్కెట్ అనేది ఇప్పుడు తక్కువ రన్ అవుతున్న ఉద్దేశంతో అయితే 68 ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు. అది కూడా ప్రైస్ కూడా నెగోషియేషన్ చేస్తా అని చెప్తున్నారు. 25 x 36 east face, 68 లక్షలు. ప్రైస్ కూడా మీ పేమెంట్ మెథడ్ బట్టి కూడా తగ్గిస్తా అని చెప్పేసి అయితే ఓనర్ అంటున్నారు. ఇదైతే అర్జెంట్ సేలు, ఛాన్స్ ప్రాపర్టీని కూడా ఎత్తుకోవచ్చు. పైన వచ్చేసి సింగిల్ బెడ్రూమ్, 2 వాష్రూమ్స్ ఇచ్చారు. సో ఇది మనం లొకేషన్ చూసుకున్నట్టయితే బడంగ్పేట్ మున్సిపాలిటీ ఎల్బీ నగర్ నుంచి అయితే 7 కిలోమీటర్ ఉంటుంది. ఎల్బీ నగర్ మనకు Sagar ring road, Balapur X road నుంచి Karmanghat Hanuman temple, Balapur X road నుంచి వస్తే నెక్స్ట్ వచ్చేసి బడంగ్పేట్ సర్కిల్, ఆర్సే పోయే బడంగ్పేట్ సర్కిల్ ఏదైతే ఉన్నదో ఆ సర్కిల్ నుంచి అయితే మనకు జస్ట్ 500 మీటర్ మాత్రమే ఉంటుంది. దీనిపైన అయితే మీకు 80% వరకు, 85% వరకు అయితే బ్యాంక్ లోన్ నేను ప్రొవైడ్ చేపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న అయితే కాల్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీ తోటి మరో మంచి ఛాన్స్ ప్రాపర్టీ తక్కువ బడ్జెట్లో అయితే మంచి మంచి ప్రాపర్టీ అయితే ఈ మధ్యలో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఒకవేళ హైదరాబాద్ హౌస్ కొనాలనుకుంటే మీకు నచ్చే ప్రాపర్టీ తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. అంతవరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you, thank you.